Welcome to JCS27 CHANNEL. ఈరోజు మనతో మాట్లాడటానికి BR5 music channel lyrics and director, production సంబంధించినటువంటి రాములు మనతో ఉన్నారు. కాబట్టి ఆ ఛానల్కి సంబంధించి ఆయన కొన్ని విషయాలు మనము ఆయన ద్వారా ముఖాముఖి పరిచయము తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
అయితే మీరు రీసెంట్గా ఒక సాంగ్ రిలీజ్ చేశారు. అంటే ఆ సాంగ్ ఏ విధంగా కంపోజ్ చేశారు?
అంటే ముందుగా JCS27 CHANNEL Srinu గారితో నేను ఈరోజు పరిచయం అవుతున్నా. మీరు ఏం అడగాలనుకున్నారు?
మీరు జానపద అంటే ఇప్పుడు ఫోక్ సాంగ్స్ ఎక్కువ చేస్తుంటారు కదా, దీంట్లో ఎన్ని రకాల సాంగ్స్ ఉంటాయి?
ఓకే ఓకే అంటే ఫోక్ సాంగ్స్ సాంగ్లలో కొన్ని రకాలు ఉంటాయి. ఫోక్ అంటే జానపదం.
ఓకే.
జానపదం అనేది ఎక్కడి నుంచి పుట్టింది? పల్లె పదాలు.
ఓకే.
పల్లె పదాల నుంచి ఏర్పడ్డదే జానపదం అన్నట్టు. లవ్ సాంగ్స్,
okay.
Devotional అంటే దేవుళ్ళ భక్తి గీతాలు, బతుకమ్మ, మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో ఉన్నటువంటిది బతుకమ్మ.
దేవుని భక్తి గీతాలు. ఓకే.
సామాజిక కోణంలో ఉన్నటువంటి పాటలు ఉంటాయి. మైనర్ కాన్సెప్ట్, ఆడపిల్లలపై జరుగుతున్న అత్యాచారాలను ఖండించడానికి ఎన్నో రకాల పాటలు ఉంటాయి అన్నట్టు.
ఓకే.
ఒకటే ఫోక్ అనేదే కాదు, ఆల్ టైప్స్ కొన్ని రకాల పాటలు ఉంటాయి అన్నట్టు. నేను ఈ మధ్య రీసెంట్గా ఒక ఫోక్ లవ్ సాంగ్ చేసిన.
ఓకే.
లవ్ సాంగ్ అంటే ఒక సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని నేను అనుకున్నాను. ఆ లవ్ సాంగ్ అనేది రాసింది నేనే, డైరెక్షన్ చేసింది నేనే, యాక్టింగ్ చేసింది కూడా నేనే.
ఓకే.
లవ్ సాంగ్లో ఇంకోటి, ఎవరైతే ఇప్పుడు సహజంగా చెప్పాలంటే ఫోక్ డ్యాన్సర్ వేరు, లవ్ సాంగ్లో యాక్టింగ్ చేసే వాళ్ళు వేరుంటారు అన్నట్టు.
ఓకే.
ఫోక్ డాన్సర్ ఏమో లవ్ సాంగ్లో వచ్చే యాక్టింగ్ చేయాలంటే చేయలేడు, అక్కడ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వలేడు.
అవును.
ఎట్లా ఇవ్వడంటే డాన్సరు డాన్సరే, లవ్ సాంగ్ చేసేటోళ్ళు లవ్ సాంగ్ చేసేటోళ్ళు వాళ్ళు అలా ఉంటారు అన్నట్టు.
ఓకే.
ఎందుకంటే మెయిన్ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి. లవ్ సాంగ్లలో డిఫరెంట్ డిఫరెంట్ కోణంలో ఉంటాయి. ఇక్కడ అమ్మాయి వేరే సంబంధం చూస్తుంటే అబ్బాయి పిచ్చోడుగా కావడము, అతని బాధ తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడము, ఏదో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కోణాలలో లవ్ సాంగ్స్ బయటకు తీస్తాం అన్నట్టు.
ఓకే.
నేను ఎందుకంటే ఇటు లవ్ ఫెయిల్యూర్ కాకుండా, లవ్లో ఓడిపోకుండా, నేను లవ్లో సక్సెస్ సాధించాలి, ఇద్దరు ప్రేమికులు విజయాన్ని సాధించాలని కోణంలో లవ్ సాంగ్ నేను ఈ పొద్దున VR5 music channel ద్వారా ముందుకు తెచ్చిన అన్నట్టు.
ఓకే.
ఒక సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలనుకున్న ఇచ్చిన అన్నట్టు.
అయితే మీరు ఒక సాంగ్ ఎన్నుకునే ముందు పల్లవి ఏ రకంగా ఉండాలని చూస్తారు? పల్లవి తర్వాత వచ్చేటటువంటి పదాలు ఉంటాయి కదా, వాటిని ఏ రకంగా కంపోజ్ చేస్తారు?
అంటే ఒక సాంగ్ ఎన్నుకోవాలంటే ఫస్ట్ ఏంటంటే మెయిన్ కంటెంట్ అవసరం. నువ్వు ఏ కంటెంట్ ఇస్తున్నావు అన్న, నాకు బావమరదల మీద ఒక సాంగ్ కావాలన్నా, అది ఫోకా, లవ్ సాంగా, బతుకమ్మన, డివోషనల్, సామాజిక కోణంలో అల్లన్నా ఒక కంటెంట్ ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఎంచుకోవాలన్నట్టు. ఆ కంటెంట్ ఎంచుకున్న తర్వాతనే దాన్ని పల్లవి ఏ విధంగా తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి, పల్లవిని ఎంతవరకు విడగొట్టాలి, తర్వాత పల్లవిని విడగొట్టిన తర్వాత సీక్వెన్స్గా ఆర్డర్ వైజ్గా నేను చరణాలు తీసుకుంటాను అన్నట్టు.
ఓకే.
చరణాలు అనేది ఎన్ని డ్యూరేషన్ టైం అనేది ఉంటుంది.
ఓకే.
ఒక ప్రతి పాటకు డ్యూరేషన్ టైం పెట్టుకుంటేనే మనం ఆ పాటను ముగింపు చేయగలుగుతాం అన్నట్టు. 4.5 నిమిషాలు రావాలి, పోనీ 5 నిమిషాల వరకు రావాలి అనేది ఒక డ్యూరేషన్ టైంను మనం మైండ్లో పెట్టుకొని పల్లవి కానీ చరణాలను కానీ విడగొడతాం అన్నట్టు.
ఓకే.
కంటెంట్ని బట్టి పల్లవిని నేను తయారు చేస్తాను.
డిసైడ్. ఓకే. అయితే దీంట్లో ఒక సాంగ్ పాడేటప్పుడు స్త్రీ పురుషులు ఇద్దరు ఉంటారు కదా, ఇద్దరు సింగర్స్ ఉంటారు.
అవును.
అయితే స్త్రీకి ఎటువంటి సందర్భం ఉన్నటువంటి సాంగ్ ఇస్తారు, పురుషునికి ఎటువంటి సందర్భం ఉన్నటువంటి సాంగ్ ఇస్తారు?
అది అమ్మాయి అబ్బాయి మేల్ ఫిమేల్ అంటున్నారు కదా. మేల్ ఫిమేల్ అంటే ఏంటంటే ఒక ఫోక్ సాంగ్ ఉందండి.
అవును.
ఎట్లా అంటే ఫోక్ బావమర్దల మీద అబ్బాయి ఏంటంటే టాప్లో వాడాలి, అమ్మాయి బేస్లో వాడాలంటూ.
ఓకే. ఓకే.
అబ్బాయి అమ్మాయి ఈక్వల్గా ఉంటే ఏమవుతుందంటే సాంగ్కు హైప్ రాదన్నట్టు. ఒకటి అబ్బాయి టాప్లో హై పిచ్లో వాడితే అమ్మాయి బేస్లో వాడాలన్నట్టు.
ఓకే.
అప్పుడు శృతులు అక్కడ మెయిన్ ఏంటంటే శృతులు అనేటివి ఈక్వల్ కావాలి, సమానంగా కలిసి రావాలన్నట్టు.
ఓకే.
సేమ్ శృతులు కలిసి వస్తేనే ఒకరు టాప్లో ఒకరు బేస్లో వాడితేనే ఆ సాంగ్ అనేది అందం ఉంటుంది, హైప్ అనేది వస్తుంది అన్నట్టు. ఇక ఎలాంటిదంటే ఇప్పుడు అబ్బాయి ఓ మర్దల అనే పాట అన్నాడు అనుకో, అమ్మాయి ఏమనాలి, బావ అనాలి అన్నట్టు.
ఓకే.
ఇట్లా అంటే ఒకరికొకరు ఇట్లా పొగడతా లేదా తిట్టుకోవడం కానీ కామెడీ టైప్ కానీ ఇట్లా బావమరదల మధ్య ఏదో కొన్ని సందర్భాలను బట్టి ఇలా ఉంటాయి అన్నట్టు.
మీద బ్యాలెన్సింగే వెళ్తూ ఉండాలని.
కుంటే పాటలు కానీ కుంటే పాటలు ఉంటాయి, బావ మరదలు తిట్టుకోవడం, జోక్ల పాడడం, ఇట్లా కొన్ని రకాల టైప్స్ ఉంటాయి అన్నట్టు. ఫోక్లు కూడా జానపదాలు కూడా అంటే ఈక్వల్గా పాడకుండా ఒకరు టాప్ ఒకరు బేస్లో పాడితేనే పాటకు అనేది అందం అనేది
అంటే పాట సందర్భాన్ని బట్టి, అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి నిర్ణయించడం జరుగుతుంది.
నిర్ణయించడం అనేది జరుగుతుంది అన్నట్టు.
అయితే దీంట్లో భాగంగా మీరు ఇప్పుడు జానపదాలు కానీ, ఇప్పుడు పల్లె సంబంధించినవి కానీ, మన సంస్కృతికి సంబంధించినవి కానీ, ఇంకా అత్యాచారాలకు సంబంధించినవి కానీ, వీటిలో ఎక్కువగా దేనిపైన రాశారు మీరు సాంగ్స్?
వీటిలో ఎక్కువ అంటే ఫోక్ జానపదాలు ఎక్కువ రాసిన. రెండవది మైనర్ కాన్సెప్ట్, అమ్మాయిల పైన రేప్ చేయడము, అలాంటి కొన్ని పాటలు, రెండు మూడు పాటలు నా ఛానల్ ద్వారా అందించిన.
ఓకే.
అవి కూడా చాలా లక్షల వ్యూస్ వచ్చినాయి అన్నట్టు.
ఓకే.
ఇక ఫోక్ అయితే ఎక్కువ ఈ జనరేషన్కి ఏంటంటే ఫోకు చాలా ఇంపార్టెంట్. ఏంటంటే డీజేల ముందల ఆడాలి, దుంకాలి, డ్యాన్స్ చేయాలి, ఎంజాయ్ చేయాలి. ఈ జనరేషన్ కావాల్సిందే అది. ఒక ఫోక్ అంటే జానపదం మీద ఉన్న ఇంట్రెస్ట్ ఆ విధంగా జనాలకు ఫ్లాట్ అయిపోతున్నారు జానపదాల మీద.
అంటే
అవంటే షోక్ అయిపోయింది జనాలకు. వాటి జనరేషన్కి తగ్గట్టు తీస్తేనే పాటలు హిట్ అవుతాయి అన్నట్టు. ఇక లేకపోతే ఏవో అడపదడప తెచ్చి పాటలు పెడితే అవి పోలేవు, మళ్ళీ బడ్జెట్ వేస్తూ అంత పడిపోతుంది అన్నట్టు.
పడిపోతా అంటే ప్రస్తుతం
రెమ్యునరేషన్ రాదు, ప్రొడక్షన్ దెబ్బతింటుంది అన్నట్టు.
ప్రస్తుతానికి ఉన్న జనరేషన్కి తగ్గట్టు మీరు సాంగ్స్ రాయగలుగుతారు అనమాట.
రాయగలను.
అంటే ఎందుకంటే జనాలకు ఏదైతే ఇష్టమైందో దాన్నే బేస్ చేసుకొని ముందుకు నడిపిస్తుంటారు.
రాయగలను.
అయితే దీంట్లో ఒక సాంగ్ రాసినప్పుడు దానికి ఎలాంటి వారు తీసుకుంటే ఎట్లా ఉంటది అంటే ఒక యాక్టింగ్ చేయడానికి, అంటే యాక్టింగ్ అనుభవం ఉన్న వారిని తీసుకుంటారా, లేకపోతే ఫ్రెష్ క్యాండిడేట్ అంటే ఎలాంటి అనుభవం లేనటువంటి వారిని కూడా ఇప్పుడు తీసుకున్న సందర్భాలు ఉన్నాయా?
అయితే గుడ్ క్వశ్చన్. అనుభవము అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాదు.
అవును.
అనుభవం అనేది ఏంది, చేస్తుంటే చేస్తుంటేనే అనుభవం వస్తుంది.
అవును.
ఇప్పుడు సహజంగా ఇన్స్టాలో చాలా మంది రీల్స్ చేస్తుంటారు.
ఓకే.
ఒక డాన్సరు వాడు 10 పాటలు తీసిండు, 20 పాటలు తీసిండు, మిలియన్ల వ్యూస్ వస్తున్నాయి వానికి, మంచి యాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. వాడు కొంచెం రెమ్యునరేషన్ అడుగుతాడు, వాడు పేమెంట్ ఆశిస్తాడు.
అవును.
మన ఏంటంటే నా ఛానల్ ద్వారా కొత్త వాళ్ళకి పరిచయం చేస్తా అన్నట్టు, కొత్త వాళ్ళకి పుషప్ చేస్తా.
ఓకే.
కొంచెం ఏంటంటే ఎంకరేజ్మెంట్ ఉంటుంది మన ఛానల్ ద్వారా.
ఓకే.
ఇన్స్టాలో రీల్స్ చేస్తే మనము అతడు ఎక్స్ప్రెషన్స్ ఇవ్వగలుగుతాడా, డ్యాన్స్ బాగా చేయగలుగుతాడా, అతని మూమెంట్స్ ఏ విధంగా ఇస్తాడు, అతడు ఫోక్ డ్యాన్సరా, లవ్ మీద ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడా, ఇలాంటి కొన్ని అతని లోపల టాలెంట్ని బట్టి నేను బయటికి తెస్తాను. పాత వాళ్ళు చాలామంది పేమెంట్ ఆశిస్తారు. చాలామంది పేమెంట్ ఆశించకుండా ఏం చేయాలంటే కొత్త వాళ్ళకు మనం ఎంకరేజ్ చేసుకుంటూ వాళ్ళని బయటికి తెస్తే వాళ్ళకు కూడా కొంచెం సంతోషం అనిపిస్తుంది అన్నట్టు.
అవును. ఓకే.
నేను కూడా ఒక వీడియో చేసిన, వాడు 10 మందికి మన ఛానల్ కూడా పరిచయం చేసుకున్నాను. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు తీసుకురావడమే నా యొక్క ఛానల్ గొప్పతనం అన్నట్టు. అంతకంటే నేను వేరే వాళ్ళకంటే పాత వాళ్ళకి ఇచ్చిన కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తున్నాను నేను.
ఓకే. ఓకే. అయితే దీంట్లో భాగంగా అంటే కొన్ని ఛానల్ వాళ్ళు ఏం చేశారంటే, అంటే ఎలాంటి అనుభవం లేకుండా అటువంటి వారిని తెచ్చి సాంగ్ పాడిపిచ్చి ఆ సాంగ్ హైలైట్ చేసినటువంటి సందర్భాలు కొన్ని మేము విన్నాము.
ఉన్నాయి.
అటువంటి సందర్భాలు మీ యొక్క ఛానల్ ద్వారా ఏమైనా చేశారా ఇప్పటి వరకు?
ఇంకా అనుభవాలు అంటే పాత వాళ్ళని పెట్టినా, ఇక పాత వాళ్ళని పెట్టినా కానీ ఇప్పటి వరకు నేను ఏ సాంగ్ మాత్రం ప్రమోషన్ చేయలేదు.
ఓకే.
కొత్త వాళ్ళని తెచ్చి ఏం చేస్తారంటే చేస్తారు, అవి ప్రమోషన్గా వెళ్ళిపోతాయి అన్నట్టు. ఎప్పుడైతే మనము కొత్త వాళ్ళని తెచ్చి ప్రమోషన్ చేస్తే మన ఛానల్ ఏమైతే నెక్స్ట్ పాటను కూడా ప్రమోషన్ చేయాల్సి వస్తుంది అన్నట్టు.
ఓకే.
నెక్స్ట్ పాట పికప్ ఉండదు, డెవలప్ ఉండదు ఇక. ఎందుకంటే కొత్త పాత అనేది కాదు, మెయిన్ టాలెంట్ వాది.
ఓకే.
వాని టాలెంట్ని బట్టి గుర్తించి బయటికి తీసుకురావాలి. అదే ఆ డైరెక్టర్ యొక్క గొప్పతనం అన్నట్టు. నువ్వు కొత్తోడు బాగా చేస్తాడా, పాతోడు బాగా చేస్తాడా అనేది కాదు, ఇక్కడ టాలెంట్ని గుర్తించి అతన్ని బయటికి తీసుకురావడమే డైరెక్టర్ యొక్క పనితనం అన్నట్టు.
ఓకే. టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది.
టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది.
కొత్త అని పాత కాకుండా ఎవరైతే సామర్థ్యం కలిగి ఉంటారో వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయడానికి రెడీగా ఉన్నారు.
చేస్తాం అన్నట్టు.
అయితే ఇందులో భాగంగా ఈ జానపద గేయాలకు సంబంధించి అంటే మీరు VR5 music ద్వారా ఇప్పటి వరకు ప్రేక్షకులకు ఎన్ని ఎన్ని సాంగ్స్ అందించారు?
దాదాపు ఒక బయట ఛానల్కి ఒక 5-6 పాటలు రాసినాం. ఇక నా ఛానల్లో ఒక మినిమం ఒక 50-60 పాటలు ఉంటాయి. అంటే నా ఛానల్లో రెండు, ఒకటి JR5 ఒకటి, VR5 ఒకటి.
ఓకే.
అన్నీ ఆల్ టైమ్స్ రాసిన, డివోషనల్, బతుకమ్మ, ఫోకు, లవ్, సామాజిక కోణంలో, మైనర్ కాన్సెప్ట్, ఎన్నో రకాల పాటలు నేను మా ఛానల్ ద్వారా అందించడం జరిగింది.
ప్రేక్షకులకు అందించారు.
ఓకే.
అంటే ప్రేక్షకులకు మీరు అందించే సందర్భంలో ఒక సాంగ్ మీరు కంటెంట్ చేస్తుంటారు. అయితే దానికి సంబంధించి డైరెక్షన్ మీరే ఇస్తారా? అంటే ఒక సందర్భంలో డ్యాన్స్ అవసరం ఉంటుంది కదా ఫోక్ సాంగ్లో, ఆ డ్యాన్స్కి సంబంధించి అంటే మీరే ఇస్తారా లేకపోతే ఇంకెవరన్నా ప్రమోట్ చేసుకుంటారా?
అంటే డ్యాన్స్ పరంగా అయితే కొరియోగ్రాఫర్ని పెడతా.
కొరియోగ్రాఫర్. ఓకే.
ఒకవేళ యాక్టింగ్ పరంగా అంటే నేనే డైరెక్షన్ ఇచ్చుకుంటా.
అంటే డైరెక్షన్ మీరే, ప్రొడక్షన్ మీరే, లిరికిస్ట్ కూడా మీరే, యాక్టింగ్ కూడా, అంటే అన్ని రకాల.
ప్రొడక్షన్ నాదే, లిరికిస్ట్ నేనే, యాక్టింగ్ కూడా చేస్తాను నేను. మల్టీ టాలెంటెడ్ అని అంటారు అన్నట్టు.
ఓకే, మల్టీపర్పస్.
మల్టీ టాలెంటెడ్ అని అంటారు దీన్ని.
ఓకే.
అంటే నా యొక్క ఫీల్డ్ అనేది అన్ని రకాలుగా, ఒక సింగింగ్ తప్ప అన్ని చేయగలుగుతాను. అంటే డైరెక్షన్ అనేది ఏంటంటే, ఒక డైరెక్టర్ ఏంటంటే ఆ క్రియేటివిటీ, ఆ సీన్ అక్కడ పండించాలన్నట్టు.
ఓకే.
ఇక డ్యాన్స్ పరంగా అయితే ఖచ్చితంగా కొరియోగ్రాఫర్. కొరియోగ్రాఫర్ ఏంటంటే కొత్త కొత్త స్టెప్స్ నేర్పించడం.
ఓకే.
ఇంకో ఛానల్లో ఉండి ఇంకో పాట మీద ఉన్న స్టెప్సే కాకుండా కొరియోగ్రాఫర్ ఏంటంటే కొత్త విధానాన్ని, కొత్త డ్యాన్స్ స్టెప్పులు నేర్పేయడమే కొరియోగ్రాఫర్ పనితనం. ఇక్కడ డైరెక్టర్ పనితనం ఏంటి, అక్కడ సీన్ పండించాలి, క్రియేటివిటీ.
ఓకే.
ఆ సీన్ ఓకే చేయాలన్నా ఖచ్చితంగా అది పండించాలి అనేది డైరెక్టర్ యొక్క పనితనం అన్నట్టు.
మీరు ఇప్పటి వరకు ఏదన్నా అంటే మీరు రాసి పాడినటువంటి సాంగ్స్ ఉందా ఏదన్నా?
నేను ఇప్పటి వరకు ఏ సాంగ్ పాడలేదు. నేను అన్ని బయట వాళ్ళకి ఇచ్చిన, బయట వాళ్ళని కాకపోతే టాప్ సింగర్స్ని పెట్టినా, పెద్ద పెద్ద సింగర్లను పెట్టిన నా ఛానల్ ద్వారా.
ఓకే.
కానీ ఇప్పటి వరకు నేను సింగింగ్ చేయలేదు. ఓన్లీ నా పనితనం ఏంది, లిరిక్ రాయాలి, డైరెక్షన్ ఇవ్వాలి, ప్రొడక్షన్ నాదే. ఏదన్నా సిచ్యువేషన్ బట్టి ఆ యాక్టింగ్ పర్పస్ నా యొక్క స్థానాన్ని అక్కడ ఫుల్ఫిల్ చేసుకుంటాను.
యాక్టింగ్ కూడా. ఓకే.
నా యొక్క అంటే నటన కూడా న్యాయం చేయగలుగుతాను. నాకు కాళ్ళు లేకపోయినా కానీ నేను చేయగలుగుతాను నటన.
అంటే మీరు ఈ ఫీల్డ్ అంటే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని ఎన్నుకోవడానికి గల ప్రధాన ఉద్దేశం?
నాకు ఎప్పుడో 2008-9లో బీఈడీలో ఒక సాంగ్ రాసిన. అప్పటి సది ఏంటంటే అప్పుడు యూట్యూబ్ లేకుండే, స్మార్ట్ ఫోన్లు లేకుండే.
అవును.
ఈ మధ్య రీసెంట్గా 2019లో నేను స్టార్ట్ చేసిన. ఇప్పటి వరకు పెట్టాలని నేను కూడా ఒక ఛానల్ పెట్టుకుంటే నా మైండ్ ఏదో, నా టాలెంట్ ఏదో బయట పెడదాం, దేవుడిచ్చిన కళని ఎందుకు దాచిపెట్టుకోలే, బయట పెడితే బాగుంటుంది, 10 మంది గుర్తిస్తారు, పాపులర్ అయితే మనము జనరేషన్లో కూడా జనాల్లో కూడా కొద్దిగా పరిచయం అనేది పెరుగుతుంది అన్నట్టు నేను ఛానల్ పెట్టుకొని ఛానల్ ద్వారా నా యొక్క పాటలను సమాజానికి అందిస్తున్నాను అన్నట్టు.
ఓకే.
నాకు అంతే.
అయితే మీరు ఈ వేలో వెళుతున్నప్పుడు మీరు ఎవరన్నా అంటే హింసకు గురి చేయడం కానీ, అంటే నిందలకు గురి చేయడం కానీ మీరు ఎప్పుడన్నా చేశారా? లేకపోతే మీ మీద ఇటువంటివి ఎప్పుడన్నా జరిగినాయా?
ఈ ఫీల్డ్ అంటే చాలా ఏంటంటే కొన్ని డిఓపీల ద్వారా కూడా కొన్ని గొడవలు వస్తుంటాయి. ఆ యాక్టింగ్ పరంగా కానీ, ఆ యాక్టర్స్ పరంగా కానీ కొన్ని గొడవలు వస్తుంటాయి. కాకపోతే ఇప్పటి వరకు అయితే నాకు ఎలాంటి గొడవలు ఏం రాలేవు, ఎలాంటి సమస్యలు రాలేవు. నేను పెద్ద పెద్ద 1 డే 2 డేస్ మా షూటింగ్ అంతే.
ఓకే.
1 డేలో కంప్లీట్ చేసుకోవచ్చు. అవుట్పుట్ 2 డేస్లో. ఒకవేళ బతుకమ్మ అయితే కొంచెం 2 డేస్ పడుతుంది. ఫోక్ సాంగ్ అయితే మామూలుగా 1 డేలో పడుతుంది. అంత గొడవలు ఏం రావు. కాకపోతే జరుగుతున్నాయి కామన్గా, అవి సర్దుకుపోవాలన్నట్టు. సర్దుకుపోతేనే ముందుకు వెళ్తాం అన్నట్టు. లేకపోతే ఇంతటితో ఆపేస్తే ఆగదు కదా.
అవును.
సర్దుకుపోయి ముందుకు వెళ్ళడమే మనది పని అన్నట్టు.
ఇప్పుడు మొన్న ఒక సాంగ్ రాశారు కదా, ఆ సాంగ్కి మళ్ళీ నెక్స్ట్ చేసే సాంగ్కి మధ్యలో ఎంత గ్యాప్ తీసుకుంటారు?
అంటే సాంగ్కు ఈ సాంగ్ మధ్యలో డిఫరెంట్ గ్యాప్ అనేది అంటున్నావు కదా. మనం యూట్యూబ్లో పెట్టినామంటే ఒక పాట ఏం చేయాలంటే అది ఎంతసేపు ఆడగలుగుతుంది, ఎంతసేపు ప్రేక్షకులు దాన్ని ఎంతవరకు అందిస్తారు, మిలియన్ల వ్యూస్ పోతున్నాయి, పోయింది పోయింది ఆగిపోయింది లేకపోతే డౌన్ అయింది, పాట పడిపోయింది అంటే మనం వెంబడే ఇంకో ప్రాజెక్టు స్టార్ట్ చేసి రెడీ పెట్టుకోవాలన్నట్టు.
ఓకే.
అది ఎందుకంటే ఆగిపోయిన దాన్ని మనం ఇంకో వీడియో ఎడిస్తే ఏమైపోతుంది అంటే ఈ వీడియో మీద ఎఫెక్ట్ పడుతుంది, ఇది ఆగిపోతుంది అన్నట్టు.
ఓకే.
ఎప్పుడై అది డల్ మూమెంట్కి వచ్చిందంటే ఇంకో వీడియో వెంబడే ఎడవాలన్నట్టు.
ఓకే.
అప్పుడు ఛానల్కి అనేది గ్రోత్ వస్తుంది, సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ అమౌంట్ కానీ డాలర్స్ కానీ అప్పుడు ఇంప్రూవ్మెంట్ జరుగుతుంటుంది అన్నట్టు. ఛానల్ ఎప్పుడే కానీ ఆగిపోవద్దు అన్నట్టు. పాట డల్నెస్కి వచ్చింది అనగానే మనము వీడియో ఇంకోటి రెడీ చేసి పెట్టుకోవాలన్నట్టు.
అయితే ఇప్పుడు అంటే మీరు ఒక పాట కంప్లీట్ అయిపోయింది, యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో పాట రెడీ చేసుకొని అంటే సిద్ధపడి అంటే ఈ వీడియో ఆడియో అన్ని రకాలుగా రెడీ చేసుకోవడానికి అంటే ఆ పాట వెనకనే చేస్తారా, లేకపోతే తర్వాత అది ఒకవేళ డల్నెస్కి వచ్చే మూమెంట్లో చేస్తారా?
ఆల్రెడీ ప్రాజెక్ట్లో అడ్వాన్స్ ముందే పెట్టుకుంటాం మనము. తర్వాత డల్లుకి వచ్చింది పాట అనేది నెక్స్ట్ ఇక వీడియో ప్రపోజ్, ఇక నెక్స్ట్ ప్లానింగ్ ప్రీ ప్లాన్ మీద ఉండాలి కదా దాన్ని.
ఓకే.
అప్పుడే ఎంబడే 3 మంత్స్ కానీ 4 మంత్స్ కానీ టైం పడుతుంది అన్నట్టు. అట్లా ఒక పాటను మనము 10 రకాలుగా కూడా మనము అప్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టు. రీల్స్ కానీ, డీజే వర్షన్ కానీ, స్టూడియో వర్షన్ కానీ, అవుట్డోర్ షూట్ చేసి కానీ ఎన్నో రకాల పాటలు మనము ఎన్నో రకాలుగా మనం 10 రకాలుగా ఒక పాటను అప్లోడ్ చేయొచ్చు అన్నట్టు.
ఓకే.
డల్ అంటే వీడియో అది వ్యూవర్స్ పడిపోతున్నాడు అనగానే మనం ఇంకో పాట ప్రాజెక్ట్ అనేది ముందు చేసి రెడీ చేసి పెట్టుకొని అప్లోడ్ చేయాలి అన్నట్టు.
ఓకే.
అంటే ఛానల్ మాత్రం డల్ కావద్దు. Okay, thank you Seenu.
అయితే మరి ఇప్పుడు మనం VR5 music channel మరి రాములతో ముఖాముఖి ఇప్పటి వరకు మనతో ఆయన ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. ఇంకా యూట్యూబ్కు సంబంధించి అంటే ఆయన ఛానల్కి సంబంధించి ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ అడగాలన్నా, ఆయన నుంచి ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు యూట్యూబ్లో కామెంట్స్ పెట్టినట్లయితే ఆ క్వశ్చన్ని మళ్ళీ ఒకసారి ఆయన ద్వారా నెక్స్ట్ వీడియోలో ఆ క్వశ్చన్లకి ఆన్సర్ రాబట్టడానికి కోసము ప్రయత్నం చేద్దాం.
Next video. Next video.
మరి అంతవరకు మరి చూస్తూ ఉండండి JCS27 channel. Thank you so much.